హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఎప్పుడెప్పుడా అని ఉగాది పచ్చడి చేస్తారని మా పిల్లలైతే ఎదురు చూస్తున్నారు. నేనైతే అన్నీ రెడీ పెట్టేశాను. చూడండి, దానికి కావలసినవి బెల్లం, వేప పువ్వు, మామిడి ముక్కలు, చింతపండు, ఉప్పు, మిరియాల పొడి. ఇవి ఉంటే చాలండి, మనం పచ్చడి రెడీ చేయొచ్చు. ఫస్ట్ మనం చింతపండును కొద్దిసేపు నానబెట్టిన తర్వాత దాన్ని రసంలా పిండుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే రెడీ చేసేసాను చింతపండు రసము. ఇది కొద్దిసేపు నానబెట్టిన తర్వాత దీన్ని రస రసంలాగా చేసేసాను. ఇందులో ఇప్పుడు ఏం వేయాలి? ఫస్ట్ మామిడి ముక్కలు వేసేద్దాం. దీనికి సరిపడా అన్ని మామిడి ముక్కలు వేసుకోవాలి. ఇది ఎప్పుడెప్పుడు చేస్తారని మా పిల్లలైతే చూస్తున్నారు. ఇది తింటుంటే తీయ తీయగా, పుల్ల పుల్లగా, ఒగరు ఒగరు, తీపిగా ఉంటుంది కదా, అందుకే పిల్లలు ఇష్టపడతారు ఇది. తర్వాత వేప పువ్వును వేసుకుందాం. ఆ తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బెల్లాన్ని కూడా ఇందులో వేసేద్దాం. తర్వాత కొంచెం ఉప్పు. కారంకు నేనైతే కారం వేస్తలేనండి, మిరియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పారు. నేను మిరియాల పొడి వేసేసాను. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో ఉగాది పచ్చడి. ఇలా చేసేసి ఉగాది పచ్చడి రెడీ అవుతుంది. షడ్రుచులతో తయారైన ఉగాది పచ్చడి నేనైతే మా పిల్లలకి పెట్టేస్తాను. ఎందుకంటే అప్పటి నుండి చూస్తున్నారు పచ్చడి తాగుదాము అని. నేనైతే రెడీ చేసేసాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.